హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ugadi రోజు minivlog. అందరూ ugadi పండుగ బాగా చేసుకున్నారనుకుంటున్నాను. ఈ నూతన తెలుగు సంవత్సరం మీ జీవితాన్ని వెలుగులతో నింపాలని, మీరు అనుకున్న ప్రతి పని కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా రోజుల నుంచి గుమ్మాలకి ఏదైనా ట్రెడిషనల్గా ఒక మంచి డెకరేషన్ చేయాలని అనుకుంటున్నాను. సో ugadiకి ముందు రోజు ఈవినింగ్ సడన్గా గుర్తొచ్చిందనమాట. ఇక ఈవినింగ్ టైం కూర్చొని ఇలా కొబ్బరాకులతో చాలా సింపుల్ బేసిక్ డెకరేషన్ అనమాట ఇదైతే చేశాను. ఆ చిలకలు అయితే ఎంత అందంగా ఉన్నాయో వాటిని ఇంకా అందంగా చూపించడం కోసం నా దగ్గరున్న వాటర్ పెయింట్స్తో కొంచెం కలర్ వేసాను. చాలా క్యూట్గా ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. అందులోనూ మనం సొంతంగా చేసుకున్నామంటే ఆనందం ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ugadi రోజైతే కొంచెం త్వరగానే లేచాను, చాలా పనులు అవి ఉంటాయి కాబట్టి. ఇక ఫస్ట్ లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని బయటంతా కడిగి మంచిగా ముగ్గు పెట్టా. ముగ్గులో అలా చక్కగా పసుపు కుంకుమ వేస్తే చాలు, ఆ ముగ్గుకి ఎంత కళ వస్తుందో, ఆ ముగ్గు వల్ల ఇంటికే అందం వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా మనకి ugadi పచ్చడికి ఏవేవైతే కావాలో ఐటమ్స్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. మా మ్యారేజ్ తర్వాత ఇది మాకు సెకండ్ ugadi. ఫస్ట్ ugadi అత్తయ్య వాళ్ళతోనే చేసుకున్నాం, ఇది మాత్రం ఇప్పుడు మేము సపరేట్గా చేసుకుంటున్నాం. చాలా అనుకుంటాను నేను, అంటే మార్నింగే లేవాలి, చాలా చేసేయాలి ఐటమ్స్, మంచిగా నైవేద్యం అయితే పెట్టి పూజ చేయాలి, ఇలా చాలా ప్లాన్స్ అయితే వేసాం. కానీ అనుకోకుండా ugadi రోజే అమ్మవారు ఆల్రెడీ ఊరేగింపుగా ఊర్లో తిరుగుతున్నారు కదా, రంగమ్మ తల్లి అయితే మా అత్తయ్య వాళ్ళ ఏరియాకి అయితే వస్తున్నారు. సో అక్కడికి వెళ్ళాలనే హడావుడిలో చాలా సింపుల్గానే పూజ అయితే కానిచ్చేసాము. ఇక మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి ఇంటి పక్కన పెద్ద వేప చెట్టు అయితే ఉంది, అక్కడ నుంచి వేప పువ్వు అయితే కోసిచ్చారు. ఇక అవన్నీ కూడా నేను మంచిగా పువ్వు అనేది మంచిగా వలిచి ఈ ugadi పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నాకు తెలిసి ఇదే నేను ఫస్ట్ టైం చేయడం అనుకుంటా ugadi పచ్చడి. నాకు రాదు, నేను యూట్యూబ్లోనే కొన్ని వీడియోస్ రిఫరెన్స్ కింద తీసుకొని చూసి ఓకే ఐటమ్స్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేశాను. అయితే దీనిలో కారం వేయకూడదంట, కారానికి బదులు మిరియాల పొడి వేస్తారు. అది నాకు తెలియదు, తెలియక నేనైతే ఉన్న కారమే వేశాను. అది కూడా కొంచెం వేసుంటే సరిపోయేది, కొంచెం ఎక్కువగానే వేశాను. ఎనీవే టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం కారంగా అనిపించింది. అంటారు కదా కొత్త సంవత్సరం ఫస్ట్ మనకి ఏ రుచి అయితే తెలుస్తుందో ఇక ఈ ఇయర్ అంతా కూడా అలా ఉంటుందని. నాకు ఫస్ట్ తెలిసిందైతే కారమే, కారం పులుపు తెలిసాయి, ఆ తర్వాత చేదు అలాగే మిగిలినవైతే అనిపించాయి అన్నమాట. చూడాలి ఇక ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో హాట్ హాట్గా.
ఎనీవే ఇక సింపుల్గా చేసేసాను. అలాగే పాలు పొంగిచ్చేసి దేవుడి దగ్గర పెట్టి ఇంకా మంచిగా దీపారాధన అయితే చేసాము. ఇక చెప్పాను కదా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనే హడావుడిలో ఉన్నాము. సో ఇక ఇక్కడ కానిచ్చేసుకున్నాం. అసలు వీడియోస్ కూడా నేను సరిగ్గా తీయలేకపోయాను, అంతే నాకంత టైం. ప్రతి సంవత్సరం అమ్మవారిని ఊరేగింపు కోసం ఉగాది రోజు రాత్రిపూట తీసేవారు. కానీ ఈ సంవత్సరం ఒక 4 రోజులు ముందే తీశారు. ఎందుకంటే ఊరు పెద్దదయ్యింది, సో టైం సరిపోవడం లేదు కాబట్టి ఎర్లీగానే తీస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి అలా స్టార్ట్ చేశారు. ఇంకా లాంగ్ వెయిటింగ్ తర్వాత అమ్మవారిక మా ఇంటికి కూడా వచ్చారనమాట. అయితే మా అత్తయ్య వాళ్ళు ఇల్లు కట్టిన దగ్గర నుండి కూడా ఇలా పోతురాజు స్వామికి అలాగే అమ్మవారికి అత్త ఏదైతే ఉంటుందో దానికి ఈ విధంగా పూజ అనేది చేస్తున్నారంట. ఇది నేను సెకండ్ టైం చూడడం, అంటే మా మ్యారేజ్ అయిన తర్వాత ఇది సెకండ్ టైం కదా. సో నేను చూస్తున్నాను. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. నేనైతే ఫస్ట్ టైం నిజంగా చెప్తున్నాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఈ విధంగా చూశాను. ప్రతి సంవత్సరం మా మామయ్య మా అత్తయ్య కలిసి ఇలా మంచిగా పూజ అయితే చేస్తారు. దాని తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా మంచిగా నమస్కారం అయితే చేసుకుంటారు. ఈ సంవత్సరం నిజంగా బాగానే జరిగింది. ఇక ఇక్కడ ధూపం అదంతా వేసేసిన తర్వాత ఇంట్లో కూడా ఒకసారి మళ్ళీ వెళ్ళి అక్కడ కూడా కాసేపు డప్పులు అవి కొట్టి ఇంట్లో కూడా ధూపం అనేది వేశారు. ఇక మా వారు అందరూ కూడా మంచిగా నమస్కారం అయితే పెట్టుకుంటున్నారు. నేను వీడియోస్ తీస్తున్నాను కాబట్టి నేను అసలు వీడియోలో కనిపించలేదు, నాకు తీయడమే సరిపోయింది. నేను కొంతవరకు అసలు కవర్ కూడా చేయలేకపోయాను. నాకు మ్యాక్సిమం కుదిరినంత వరకు అయితే తీశాను. ఇక ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత ఇక అమ్మవారికి పసుపు కుంకుమ చీర అవన్నీ కూడా మా వారి చేతుల మీదుగానే ఇప్పించారు. మా అత్తయ్య ఎప్పుడో మొక్కుకున్నారంట, అంతా మంచిగా ఉంటే వచ్చే ఏడు ఈ విధంగా మా అబ్బాయి చేతుల మీద ఇప్పిస్తాను అని చెప్పి. సో ఇక మా వారైతే ఇచ్చారు. ఇంకా ఇంట్లో మనం ఎంతమంది ఉన్నామో అంతమంది కూడా అమ్మవారికి మంచిగా కొబ్బరికాయ అది కొట్టి మంచిగా నమస్కారం అయ్యి చేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా కొరడాలతో కొట్టించుకుంటారు. అది వాళ్ళ ఇష్టం అనమాట. ఇదైతే కంపల్సరీ ఏమీ కాదు. ఎక్కువ మగపిల్లలు ఇంట్లో ఉన్నవాళ్ళు అమ్మవారి బండారం ఏదైతే ఉంటుందో అది చక్కగా చేతులకు రాసుకొని 1 లేదా 3 అంత వాళ్ళ ఇష్టం అనమాట. అన్ని దెబ్బలైతే కొట్టించుకుంటారు. మా వారు అయితే అలా ఒక 3 దెబ్బలు కొట్టించుకున్నారు. ఆ తర్వాత మా ఇద్దరు మరుదులు కూడా వాళ్ళు కూడా ఇలా కొట్టించుకున్నారనమాట. ఈ ఫ్రేమ్లో మొత్తం అందరూ కనిపిస్తున్నారు చూడండి. ఈయన మా మామయ్య బన్నీ వేసుకుని ఉన్న ఆయన, ఆ పక్కన శారీలో ఉన్నాము మా అత్తయ్య, మా వారు, అట్లాగే ఈ చేతులు ఎవరైతే ఇలా పట్టుకున్నారో వాళ్ళిద్దరూ మా మరుదులు, మా ఆయన పెద్ద ఆయన అనమాట. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. Bye bye. ఉంటా మరి.